జిల్లా ఏలూరు కార్యకర్తల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ వెల్లడి బేమడోలు మండలం లంకలో తేదేపటి జిల్లా అధ్యక్షుడు గన్ని వీరంజనే కలిసి పార్టీ సభ్యుతో నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎంపీ మహేష్ కుమార్ కార్యకర్తల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యపడుతుందని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ తెలిపారు బేమడోలు మండలం ఆగడాల లంకలో తేదేపటి జిల్లా అధ్యక్షుడు గన్ని వీరంజనేయులతో కలిసి పార్టీ సభ్యత నమోదు కార్యక్రమాన్ని బుధవారం ఆయన ప్రారంభించారు ఆంగడా లంక ప్రధాన కోటలిలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎంపీ మహేష్ కుమార్ పూలమాలలు వేసి పూలమాలలోపించారు ప్రపంచ సాధన కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నారని ఎంపీ మహేష్ కుమార్ తెలిపారు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదు ద్వారా అనేక ప్రయోజనాలు పొందే అవకాశం ఉందని ఎంపీ మహేష్ కుమార్ పేర్కొన్నారు వంద రూపాయల సభ్యత్వంతో ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యాన్ని తెలుగుదేశం పార్టీ కల్పిస్తుందని ఎంపీ మహేష్ కుమార్ తెలిపారు భీమ సదుపాయంతో పాటు విద్య వైద్యం వంటి సదుపాయాలు పార్టీ కల్పిస్తుందని ఎంపీ మహేష్ కుమార్ స్పష్టం చేశారు తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల బలమని సార్వత్రిక ఎన్నికల్లో ప్రాణాల్లో అడ్డుపెట్టి మరి కార్యకర్తలు పార్టీని గెలిపించారని ఎంపీ మహేష్ కుమార్ కొనియాడారు సభ్యత నమోదు కార్యక్రమాన్ని అధినేత చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఏలూరు పార్లమెంటు పరిధిలో అత్యధిక సభ్యత్వాలు పూర్తి చేయాలని ఎంపీ మహేష్ కుమార్ సూచించారు కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఒక మీటింగ్ పెట్టుకొని ప్రతి ఒక్క సమస్య గురించి మాట్లాడదామని తెలుపుతూ అలాగే ఇవాళ మీ రోడ్ ముందు ఒక ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ అయ్యనుంది ఇంకా డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంది అది కూడా వచ్చే రోజుల్లో అది కూడా రావాల్సిన అవసరం ఉండేది ఇవాళ ఆంజనేయుల గారి నాయకత్వంలో అప్పుడు ఈ రోడ్ వేసి ఇవాళ రోడ్లలో ఈ ఊరికి రావడానికి కూడా అది ఎంత కనిపించినా మన ఆంజనేయుల గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలాగే ఈ గ్రామానికి కావాల్సిన ఎంకాయ కావాల్సిన కూడా వచ్చే రోజుల్లో అది కూడా చేస్తామని అందరికీ తెలుపుతూ అలాగే అలాగే ఇవాళ ఎలక్షన్ కోడ్ ఉంది చాలా వరకు మాట్లాడే వచ్చే రోజుల్లో మళ్ళీ గ్రామం నుంచి మళ్ళీ సమస్యల గురించి మాట్లాడదారు